యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగము కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం Sneha the help line, Shri MSS Ashok Babu గారు, శ్రీమతి స్నేహ గారు, కుమార్తె కావ్యప్రీతి, కుమారుడు కార్తీక్ సహకారాన్ని ఇస్తున్నారు. ఈ ఎపిసోడ్కు సహకారం రికార్డింగ్కి కొద్ది నిమిషాల ముందు ప్రభు పంపించారు. దేవుని మహాకృప అనుదినము ప్రభువు సహాయం చేస్తూ ఉన్నారు. రేపటి నుండి మాసాంతం వరకు సహకారులు కావాలి. ప్రార్థించండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదముల చెంత ప్రార్థిస్తున్నా మా రక్షక, మీకు వందనములు నాయన. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుని కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నా. Sneha the help line prodigal children project కొరకు ప్రార్థిస్తున్నా. బిడ్డలను దీవించండి. ఈ రాత్రి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడండి. యేసు ప్రభువు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 60వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. కీర్తనల గ్రంథం 60వ సంకీర్తన. ఈ కీర్తన అరమ్నా హరాయిమీయులతో అరమోబీ బాయీయులతో యుద్ధము చేయగా యోవాబు ఉప్పు పల్లములో 12,000 మంది ఎదోమీయులను చంపి తిరిగి వచ్చినప్పుడు అతడు ఉపదేశమునకు రచించినది. అతడు తెలియజేసిన సమాచారాన్ని బట్టి తెలియజేసినది. మొదటి వచనం, దేవా, మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు, నీవు కోపపడితివి, మమ్ము మరలా బాగు చేయుము, మమ్ము మరలా బాగు చేయుము. ఈ కీర్తనలో కీర్తనాకారుడు అభిలషిస్తున్నది ఏమిటి?
మేము మరలా బాగు చేయబడాలి. Lord, please, please repair us, please restore us, please reconstruct us. అర్థమవుతుందా? మనము తిరిగి బాగు చేయబడాలి, మనము తిరిగి పునర్నిర్మాణం చేయబడాలి, మనము తిరిగి అభివృద్ధిలోనికి రావాలి, మనము తిరిగి ఘనతలోనికి రావాలి. అర్థమవుతుందా? ప్రతి విశ్వాసి కూడా తన గత చరిత్రలో జరిగినటువంటి డౌన్ ట్రాడన్ కండిషన్స్, దిగజారిన పరిస్థితులను జ్ఞప్తికి తెచ్చుకుని మరలా మమ్ములను నీవు బాగు చేయి ప్రభువా అని ప్రార్థించాలి. దేవా, మమ్మను విడనాడి ఉన్నావు, మమ్మను చెదరగొట్టి ఉన్నావు, మాపై కోపపడి ఉన్నావు, మరలా మమ్ములను కనికరించుము. దేవుడు ఎందుకు విడనాడాడు? దేవుడు ఎందుకు చెదరగొట్టాడు? దేవుడు ఎందుకు కోపపడ్డాడు అనేది మనకు అర్థమైతే తప్ప మమ్మల్ని మరలా బాగు చేయము అని ఆయన దగ్గరికి రాలేము. This is very fundamental. నీవు ఎప్పుడు దేవుని దగ్గరికి రాగలుగుతావు? నీ వ్యక్తిగత జీవితంలో దేవుని నుండి దూరమైనప్పుడు, దేవునికి విరోధమైనప్పుడు, దేవుని విడిచినందున కలిగినటువంటి చెదరగొట్టబడిన పరిస్థితులు నీకు అర్థమైనప్పుడు, దేవుడు నీపై ఉగ్రత కలిగి ఉన్నాడు, కోపంగా ఉన్నాడు అనేది నువ్వు గ్రహించినప్పుడు మాత్రమే నీవు దేవుని దగ్గరికి రాగలవు. దేవా, తిరిగి నన్ను నిర్మాణం చేయి ప్రభువా అని అడగలవు. ఈ రాత్రికాలం ప్రతి విశ్వాసి తన అనుదిన జీవితాన్ని బట్టి గడిచిన కాలంలో తాను ఏ విధంగా తన వ్యక్తిగత ఆత్మీయ నష్టాన్ని బట్టి చవిచూచి ఉన్నాడో మరలా తిరిగి రెస్టోర్ చేయమని, సమకూర్చమని ప్రార్థించాలి. నేను చాలా దినాలుగా ఒక ఆధ్యాత్మిక నిర్లిప్తత అనుభవాన్ని చూశాను. ఒక స్తబ్దత ఆధ్యాత్మిక పరిచర్యలో వచ్చింది. దానిని బ్రేక్ చేస్తూ మరలా తిరిగి నేను ప్రభు సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభించాను. ఏ స్తబ్దత, ఏ నిర్లిప్తత పరిచర్యను ఆవరించేటట్లుగా అనుమతించబడిందో దాన్ని తొలగించి ఒక బహుళార్థమైనటువంటి ప్రయోజనంతో కూడినటువంటి పరిచర్య, దేవుని చిత్తము నెరవేర్చబడుతూ, ఆత్మలు రక్షించబడుతూ, సంపూర్ణమైనటువంటి బలమును వినియోగించేటువంటి పరిచర్య ఇమ్మని అడగటం ప్రారంభించాను. God is on the job. దేవుడు అదే పనిలో ఉన్నారు. గ్రహించండి, నీవు మరలా మమ్ములను బాగు చేయము. You should wish this. నీవు తప్పక దీన్ని కోరుకోవాలి. దేవుడు తప్ప నిన్ను బాగు చేసేవాడు ఇంకొకడు లేడు. నిన్ను బాగు చేయాలన్నా ఆయనే, నిన్ను ఘనపరచాలన్నా కూడా ఆయనే. నీ హృదయం ఎరిగిన వాడు, నీ భవిష్యత్తు ఎరిగిన వాడు, నీ బలహీనతలను ఎరిగిన వాడు, నిన్ను సరైన మార్గంలో పెట్టగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. నీవు ప్రార్థిస్తావా ఈ రాత్రి, దేవా నన్ను తిరిగి బాగు చేయమని? విశ్వాసములో వెనుకంజ వేశావా? బాగు చేయమని కోరుకో. ప్రార్థనలో దిగజారావా? బాగు చేయమని కోరుకో. పరిశుద్ధతలో వెనకబడ్డావా? బాగు చేయి ప్రభు నన్ను వేడుకో. దేవుడు సహాయం చేస్తాడు. నీవు దేశమును కంపింపజేసి ఉన్నావు, దానిని బద్దలు చేసి ఉన్నావు, అది వణుకుచూ ఉన్నది, అది పడిపోయిన చోటులు బాగు చేయము. చూస్తున్నారా? దేశము పాడైపోయింది, దేశము కంపించబడింది, దేశము బ్రద్దలైపోయింది, దేశము వణికిపోతోంది, దేశము పడిపోయి ఉన్నది. ఎంత విశాలమైన దర్శనం, దృక్పథం కలిగి మాట్లాడుతున్నాడు. ఒకటి ప్రజలను గురించి మాట్లాడుతూ, రెండు దేశాన్ని గురించి మాట్లాడాడు. ఒకప్పుడు ఎలా ఉండే దేశం ఎలా అయ్యింది కనుక, ఒకప్పుడు ఎలా ఉండే జీవితాలు ఎలా మారాయి, ఒకప్పుడు ఎలా ఉండే పరిస్థితులు ఎలా మారిపోయాయి. మళ్ళా తిరిగి మార్పు రావాలి, మరలా తిరిగి మార్పు రావాలి. దాని కొరకు మనం మోకాళ్ళేసి ప్రార్థించాలి. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో ఇశ్రాయేలు జనాంగం అంతా కూడాను బయలుదేవత ప్రవక్తలు, అషరాదేవి ప్రవక్తలకు లోనైపోతూ దిగజారిపోతూ అహాబు రాజు యొక్క సతీమణి యెజబెలుకు లోబడిపోతూ ఉన్న కాలంలో ఏలియాను దేవుడు లేవనెత్తాడు. పడద్రోయబడిన బలిపీఠాన్ని తిరిగి బాగు చేశాడు. ఆ అనంతరం దేవుని కార్యాలు ప్రారంభమయ్యాయి. మీ జీవితం, నా జీవితం, మనందరి జీవితం, మన సంఘం తిరిగి రెస్టోర్ కావాలి. సోదరులారా, సోదరులారా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలు రికన్సైల్ కావాలి, తిరిగి సమన్వయం చేయబడాలి, దేవునితో సరిచేయబడాలి, సరిదిద్దబడాలి. అప్పుడే మనము దేవుని చేతుల్లో బాగు చేయబడతాం. దేశము కంపించింది, బద్దలైపోయింది, వణికిపోతోంది, పాడైపోయింది. దేశాన్ని బాగు చేయండి దేవా. దేశం అంటే మనుషులు, మట్టి కాదు. మనుషులు బాగుపడాలి, మనుషులు వృద్ధిలోనికి రావాలి, మనుషులు క్రమములోనికి రావాలి. అనగా దేవుడు మాత్రమే చేయగలుగుతాడు. దేవుడు మాత్రమే చేయగలిగినది మనుషులలో మార్పు, దేశంలో మార్పు. ఇది మనుషుల వల్ల కలిగేది కాదు. విశ్వాసులు ప్రార్థించినప్పుడు ఉన్నత కార్యాలు దేవుడు జరిగిస్తాడు, దేశము బాగుపడుతుంది. నీవు నీ ప్రజలకు కఠిన కార్యములు చేసితివి, తూలునట్లు చేయి మద్యమును మాకు త్రాగించితివి. సత్యము నిమిత్తము ఎత్తి పట్టుకొనుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీ ఒక ధ్వజము ఇచ్చి ఉన్నావు. భయభక్తులు కలవారికి ఎప్పుడూ ధ్వజాన్ని దేవుడు ఇచ్చే ఉన్నాడు. ఆలోచించండి. భయభక్తులు లేని వారికి నాశనం, భయభక్తులు కలవారికి దేవుని యొక్క ధ్వజము, నిస్సి నిస్సి ధ్వజము ఆయనే. భయభక్తులు కలిగిన వారికి ధ్వజము ఆయన, ఆయన కేడెము, ఆయనే పాలన చేయువాడు. నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నాకు ఉత్తరము ఇమ్ము. తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. నేను ప్రహర్షించెదను, షెకెమును పంచిపెట్టెదను, సుక్కోతు లోయను కొలిపించెదను. గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పళ్ళెము. ఎదోము మీద నా చెప్పు విసిరివేయుదును, ఫిలిష్తీయా నన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయుము. చూడండి, ఇక్కడ వ్రాస్తున్నాడు భక్తుడు, greatness of the tribes of Israel. ఇజ్రాయేలులో ఉన్నటువంటి గోత్రాల యొక్క మహాప్రభావాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటూ రాస్తున్నాడు. నీ ప్రియులు విమోచించబడినట్లు నీ కుడి చేత మమ్మల్ని రక్షించి మాకు ఉత్తరమేమో. రక్షణ కోరుకుంటున్నాడు, జవాబు కోరుకుంటున్నాడు. మేము నీ ప్రియులము అని జ్ఞాపకం చేస్తున్నాడు దేవునితో. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మనము దేవునికి ప్రియులము.
We are beloved to our dear God. దానియేలును గురించి దానియేలు గ్రంథంలో దేవదూత చెప్పిన మాట, దానియేలు నీవు దేవునికి బహుప్రియుడవు, బహుప్రియుడవు. దేవునికి తన పిల్లలు బహుప్రియులు. తన నామమునందు విశ్వాసముంచిన వారు బహుప్రియులు. వారిని రక్షిస్తాడు, వారికి జవాబిస్తాడు. దేవుడు తనకు ప్రియమైన వారిని, నిబంధనను అనుసరించి నడుచు వారిని, ఆయనకిష్టలైన వారికి భూమి మీద సమాధానం ఇచ్చి జవాబిచ్చేటువంటి వాడు. నీకు ఏ జవాబు అవసరమైనది? God will open the doors for you. దేవుడు నీ కొరకు ద్వారాలను తెరుస్తాడు, నీ కొరకు జవాబులను సిద్ధపరుస్తాడు, నీ కొరకు సమస్యలకు విడుదలను ప్రకటించి ఉంచుతాడు. నీవు గుర్తెరగాలి, నీవు నిబంధనకు చెందిన వాడవు, ప్రియుడవు. ఈ రాత్రి వాక్యం వింటున్నావు కదా, నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే నీవు దేవునికి ప్రియుడవు అవుతావు, దేవునికి నీవు ఇష్టుడవు అవుతావు. నీకు రక్షణ మాత్రమే కాదు, దేవుని నుండి జవాబు తథ్యం. తన పరిశుద్ధతతోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. ఇది మన అందరం గ్రహించాల్సినటువంటి పరమార్థం. దేవుడు దేనితోడని వాగ్దానం చేస్తున్నాడు? పరిశుద్ధతతోడు. పరిశుద్ధత తప్ప ఆయనకి మనకు మధ్యన వేరొక సంబంధం లేదు. పరిశుద్ధత లేకుండా ఆయనను ఎవడు ఎన్నడు చూడలేడు. పరిశుద్ధతే ఆయనకి మనకు మధ్య ఎన్నటికి మూలమై ఉన్నది. ఈ పరిశుద్ధత క్రియల వలన వచ్చేది కాదు, విశ్వాస మూలముగా వచ్చేటువంటి పరిశుద్ధత. పరిశుద్ధత మన నుండి కలిగేది కాదు, దేవుని నుండి కలిగేది. పరిశుద్ధత దేవుడు అనుగ్రహించేటువంటి కృపావరం. ఇది మన చేతనైంది కాదు. యేసు రక్తం చేత పవిత్రపరచబడటం చేత వచ్చే పరిశుద్ధత, పరిశుద్ధాత్ముని చేత కడగబడటం ద్వారా వచ్చేటువంటి పరిశుద్ధత, ఆత్మ సంబంధమైన నడిపింపు చేత అనుగ్రహించబడుతున్నటువంటి పరిశుద్ధత. ఇది ఆయన ఇచ్చేదే. ఆయన మాట ఇచ్చాడు, పరిశుద్ధత తోడని మాట ఇచ్చాడు, నెరవేరుస్తాడు. నేను ప్రహర్షిస్తాను. విశ్వాసులారా, మనం చెప్పగలుగుదామా? నేను ప్రహర్షించెదను. ఎప్పుడు? దేవుడు నాకు ఉత్తరం ఇచ్చినప్పుడు. దేవుని యందు నా నమ్మిక ఫలించినది కనుక నేను ప్రహర్షించెదను. షెకెమును పంచుతాను, సుక్కోతులో కొలిపిస్తాను, గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము శిరస్థానము, యూదా నా రాజదండం. యూదా గోత్రం నుండి ఇశ్రాయేలీలను ఏలిన రాజులు వచ్చారు కనుక యూదా నా రాజదండం. రాజదండము అంటే పరిపాలన.
సుక్కోతును కొలిపిస్తాను, షెకెమును పంచిపెడతాను. గ్లోరియస్ పీరియడ్ను జ్ఞాపకం చేస్తున్నాడు. పంచిపెట్టడం, కొలిపించటం ఇవన్నీ దేనికి సూచన? సమృద్ధికి, సాధనకు సూచన, సంపాదనకు సూచన. దేవుడు జవాబిచ్చినప్పుడు, దేవుడు రక్షించినప్పుడు, దేవుడు ఆనందింపజేసినప్పుడు, దేవుడు బలపరిచినప్పుడు మనం we can claim that. గిలాదు నాదని, మనష్షే నాదని, ఎఫ్రాయిము నాదని మనం క్లెయిమ్ చేయగలుగుతాం, మనం సాధించుకోగలుగుతాం. విశ్వాసం యొక్క శక్తి అది. విశ్వాసములో ఉన్నటువంటి ఆధిక్యత అది. విశ్వాసం వల్ల కలిగేటువంటి లబ్ధి అది. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, can you claim that by faith? విశ్వాసముతో దీనిని నేను స్వాధీనం చేసుకుంటాను అని నువ్వు చెప్పగలుగుతావా? చెప్పగలిగినప్పుడే నిజమైన విశ్వాసం. సోదరుడా సోదరి, గిలాదు గుగ్గిలము కలిగినటువంటిది, మనష్షే ఎఫ్రాయిములు దీవెనకు కారణాలు. ఇవన్నీ నావి. యాజ్ ఎ బిలీవర్, ఒక విశ్వాసిగా దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యతలు మనము ప్రొఫెస్ చేయాలి, ప్రకటన చేయగలగాలి, ఆక్యుపై చేయాలి, వాటిని మనం స్వాధీనం చేసుకోవాలి. అలా చేయగలగటానికి దేవుడు మనకు సహకారి. మోయాబు మీద నేను కాళ్ళు కడుక్కునే పళ్ళెము, యూదా మీద చెప్పు విసిరేస్తాను. మోయాబీయులు, ఎదోమీయులు, ఫిలిస్తీయులు వీళ్ళంతా శత్రువులు. వీళ్ళ పరిస్థితి ఏమిటంటే నేను చెప్పు విసిరేస్తాను వాళ్ళ మీద అన్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఆదికాండము గ్రంథంలో మోయాబీయులు, అమ్మోనీయులు అనే వారిద్దరూ కూడా లోతు యొక్క కుమార్తెలకు లోతు ద్వారా జన్మించినటువంటి సంతానం. కనుక వారు మొదటి నుండి కూడా మోయాబీయులు, అమ్మోనీయులు చెడు నడతలు నడిచినటువంటి వారే. అట్లాంటి వారి గురించి అంటున్నాడు, మోయాబు నేను కాళ్ళు కడుక్కునే పళ్ళెం అంటున్నాడు. మోయాబీయులు నా పాదాల దగ్గర పడి ఉండేటువంటి వారిగా చేస్తాను నేను అంటున్నాడు. It's all because of the faith in God alone. మన ఆలోచన సరళి మారాలి. విశ్వాసులముగా మన యొక్క థింకింగ్, మన ఆలోచన విశ్వాసము ఆధారం చేసుకుని ఆలోచించేదై ఉండాలి. కనుక మనం పరిస్థితులను బట్టి ఆలోచించే వారం కాకూడదు. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం ప్రాక్టికల్గా లేదనుకుంటాం. ప్రాక్టికల్గా ఉంటే ఫెయిత్తో పనేంటి? ఆధారాలు ఉన్నప్పుడు విశ్వాసంతో పని లేదు. ఆధారాలు లేనప్పుడే విశ్వాసంతో పని. విశ్వాసం ఎప్పుడు అవసరం? నిరీక్షిస్తున్నది కనిపిస్తే విశ్వాసం అక్కర్లేదు. విశ్వాసం ఎప్పుడు అవసరం? నిరీక్షిస్తున్నది కనిపించనప్పుడు విశ్వసించాలి, కనిపించి తీరుతుంది.
హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చదవండి. వారెన్నడూ చూడని దానిని వందనము చేసి, అంటే విశ్వసించి వందనం చేశారు. అట్టివారు దేవుడు నన్ను అనిపించుకున్నట్టుకు దేవుడు సిగ్గుపడడని రాసింది. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మోయాబు అన్యజనాంగం, నా పాదములు కడుక్కునే పళ్ళెము అని అన్నాడు. కనుక తన యొక్క ఆధిక్యత, తన యొక్క గొప్పదనము యేసుక్రీస్తు నందు విశ్వసించినందున కలిగిన ఆధిక్యత ఉందే, అది ఎంత ఆశీర్వాదకరమైనదో గుర్తెరిగినప్పుడు ఈ లోకానికి భయపడం. మోయాబీలు బలవంతులే, ఎదోమీలు బలవంతులే, ఫిలిస్తీన్లు బలవంతులే, కానీ అది వాళ్ళు బలవంతులైనంత మాత్రం నాకు బలవంతులు కాదు. నా దేవుడు మరింత బలమైన వాడు. నా దేవుణ్ణి బట్టి నేను మరింత బలమైన వాడిని. చూడటానికి నేను బలహీనంగా అనిపించినా నా బలమైన దేవుణ్ణి బట్టి నేను బలవంతుణ్ణి. This is faith. ఇది విశ్వాసం అంటే. కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును? ఎదోములోనికి నన్ను ఎవడు నడిపించును? దేవా, నీవు మమ్మల్ని విడనాడి ఉన్నావు కదా. దేవా, నీవు మా సేనలతో నీవు బయలుదేరటం మాని ఉన్నావు కదా. మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. ఏదోములోనికి మేము వెళ్ళాలి అని అంటే, కోటగల పట్టణాల్లోకి మేము వెళ్ళాలి అని అంటే ఎవడు తీసుకెళ్తాడు మమ్మల్ని? నీవు మమ్మల్ని గనక అభివృద్ధి చేయకపోతే, నీవు గనక మమ్మల్ని తోడుగా ఉండకపోతే మేము ఎలా వెళ్ళగలుగుతాం? మేము వెళ్ళలేం. కనుక దేవా, నీవు మాకు సహాయం చేయి. Depending on God for everything. బలమైన కోటలలో జొరబడి బలమైన శత్రువులను బంధించి విజయాలు నమోదు చేయాలి అని అంటే, దేవా నీ సహాయం మాకు అవసరం అయ్యా, మాకు దయచేయి నాయన. దేవుని సహాయము మనం కలిగి ఉన్నప్పుడు ధన్యులం. దేవుని సహాయము మనం కలిగి ఉన్నప్పుడు ధన్యులము. దేవుని సహాయము నీకు దొరికినప్పుడు నీ శత్రువు ఎంత గొప్పవాడైనా నీవు భయపడవలసిన పని లేదు. అతని కోటలు ఎంత గొప్పవైనా వాటికి భయపడాల్సిన పని లేదు. వారి యొక్క సేనలు ఎంత గొప్పవైనా వాటికి భయపడాల్సిన పని లేదు. ఎందుకనగా దేవుడు మనకు సహాయముగా ఉన్నప్పుడు. అందుకే ఫైనల్ వర్స్లో అంటాడు, 12వ వచనం చాలా ప్రాముఖ్యమైన వచనం, దేవుని వలన మేము శూర కార్యములను జరిగించెదము. I love this word. దేవుని వలన మేము శూర కార్యములను జరిగించెదము. జరిగించెదము. ఎవరు మేమంటే? దేవుని ప్రియులమైన మేము. ఎవరు మేమంటే? ప్రార్థించే వారమైన మేము. ఎవరు మేము అంటే? విశ్వసించిన వారమైన మేము. ఎవరు మేము అంటే?
దేవుని సహాయము పొందిన వారమైన మేము, as the children of God, as the faithful servants of God, as the believers of God, as the followers of Jesus, మేము శూర కార్యములను జరిగించదము. మేము చిన్నవారమే, గొప్ప కార్యాలు సాధిస్తాం. మేము అల్పులమే, ఘన కార్యాలు సాధిస్తాం. మేము బలహీనులమే, బలమైన సేనలను జయించేస్తాం. ఎందుకంటే మా దేవుని వలన మేము శూర కార్యములను జరిగించదము. శూర కార్యములు, శూరుడు అంటే యుద్ధవీరుడు కనుక విజయాలు నమోదు చేస్తాం. కారణం ఏంటంటే మా దేవుడు, మా దేవుడు. God is our source. Who is your source? God is my source. దేవుడు నా ఆధారభూతుడు. సమస్త సృష్టికి ఆధారభూతుడైన యేసుక్రీస్తు మా వ్యక్తిగత జీవితాలకు ఆధారభూతుడని ఎప్పుడైతే మీరు గ్రహించగలుగుతారో ఆ క్షణం నుండి మీ జీవితం భిన్నంగా ఉంటుంది. నిన్ను ఆశీర్వదించువాడు, నీకు దీవెన ఇచ్చువాడు, నీకు వాగ్దానం చేసిన వాడు ఎవరో నువ్వు గుర్తెరిగితే ఆయన పేరిట నీవు ఘనమైన కార్యాలు చేయగలుగుతావు. గొలియాతు చిన్నవాడే, గొలియాతు భయంకరమైన వాడు, దావీదు చిన్నవాడే. శూరకార్యము, ఒక గులకరాయితో గొలియాతును నేల కూల్చి అతని కత్తితో అతని పీక కోసి ఆ తల తీసుకుని సౌలు దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. శూరకార్యం అంటే అది. ఒక్కడే సంసోను ఫిలిష్తీయుల సర్దారుల యొక్క పొలాలన్నీ కూడా 300 నక్కల తోకలకు అగ్ని పెట్టి పొలాలన్నీ తగలబెట్టేశాడు. దేవత యొక్క గుడి మధ్యన గుడ్డివాడుగా నిలబడి ఆ స్తంభాలు పట్టుకున్న లాగి వేల మందిని చంపాడు. బైబిల్ గ్రంథం చెబుతోంది, దేవుని వలన శూర కార్యములు జరిగించాలి, మన వలన కాదు, మన సంస్థల వలన కాదు, మనల్ని సపోర్ట్ చేసే ప్రజల వల్ల కాదు, మనకున్న డబ్బు వల్ల కాదు, మనకున్న ఆస్తి వల్ల కాదు, మనకున్న కులం వల్ల కాదు, మనకున్న సంఘం పరపతి దేని వల్ల కాదు. ఒక్క దేవుని వలననే మనము శూర కార్యములను జరిగించదు. It's only possible with God. దేవునితో మాత్రమే మనకిది సాధ్యమవుతుంది. మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. మేము శూరకార్యములు చేస్తామంటే ఇది మా గొప్పతనం కాదు, మా శత్రువులను అణగదొక్కేవాడు ఆయనే.
ఆ దేవుణ్ణి మేము ప్రార్థించాం. మొదటి వచనంలో ప్రార్థించారు, చివరి వచనంలో ఆయనే మా శత్రువులను అణగద్రొక్కుతాడనే ప్రకటన చేస్తున్నారు. ప్రార్థించువారు విశ్వాస ప్రకటన చేయగలిగే స్థాయికి ఎదుగుతారు. దేవుని గ్రహించిన వారు, విశ్వసించిన వారు విశ్వాస ప్రకటన చేయగలిగే స్థాయికి ఎదుగుతారు. ఈ రాత్రి మనం ఎదగాలి. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేవారుగా ఎదగాలి. దేవుని కొరకు ఉన్నతమైనటువంటి సాక్ష్యాన్ని ఎస్టాబ్లిష్ చేసేవారంగా మనం ఎదగాలి. మన భౌతిక జీవితాలు కాదు ఎదగాల్సింది, మన ఆధ్యాత్మిక జీవితాలు ఎదగాలి. మనలో వ్యక్తిత్వం పెరగాలి. మనలో ఆధ్యాత్మిక విలువలు, నైతిక విలువలు పెరగాలి. మనలో పరిపూర్ణ వ్యక్తిత్వం ఏర్పడాలి. డబ్బుతో కూడిన పదవులతో కూడిన అధికారాలతో కూడిన జీవితాలు కాదు, దైవిక అధికారముతో కూడిన నీతియుక్తమైన జీవితాలు మనం కావాలి. అటువంటి ఉన్నత స్థానాలు మనకివ్వటానికి మన దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ రాత్రి నేను వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. మోయాబు, మోయాబు, నేను కాళ్ళు కడుక్కొని పళ్ళెము, యోధము చెప్పు విసిరేస్తాను. ఫిలిస్తీన్లారా, మీరు ఉత్సహించక్కర్లేదు. విక్టరీ is mine, విజయం నాది, విజయం నాది అని చెప్పిన వాడే దేవునికి నమ్మకమైన సేవకుడు. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబం Sneha the help line organisation నుండి ఎంఎస్ఎస్ అశోక్ బాబు డిఎస్పి అన్నగారు, శ్రీమతి స్నేహ గారు, కుమార్తె కావ్యప్రీతి, కుమారుడు కార్తీక్ సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక. ఈ ఎపిసోడ్ రికార్డింగ్కి ముందు కొద్ది నిమిషాల ముందు ప్రభు ఇచ్చారు. ఈ మాసాంతం వరకు సహకారులు కావాలి, ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి ప్రభు మమ్మలను మరలా బాగు చేయుము అనే తీర్మానం మాకివ్వండి. మేము పాడయ్యామని, నీ ఉగ్రతకు లోనయ్యామని, దానికి కారణం మేమే మా అవిధేయతని తెలుసుకొని మీ యొద్దకు రావటానికి శుభతరుణం ఇవ్వండి.
సాతానును, శత్రువును అణగద్రొక్కగలిగే వారంగా, సులువుగా సవాలు చేయగలిగే వారంగా అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన అశోక్ బాబు గారిని, స్నేహ గారిని, కావ్య ప్రీతి కార్తిక్ గారులను దీవించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఎపిసోడ్ రికార్డింగ్కి కొద్ది నిమిషాల ముందు సహాయం చేశారు. మీ నమ్మకత్వం కొరకు కృతజ్ఞతలు. రేపటి నుండి మాసాంతం వరకు సహకారులు కావాలి ప్రభు, అనుగ్రహించండి, పంపించండి. మీ దివ్యమైన హస్తాలకు మమ్మలను సమర్పించుకుంటున్నాం ప్రభు. మీ కృపా కనికరాల కొరకు వేడుకుంటున్నాం. యేసే పరిష్కారాన్ని దీవించండి, మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. వాక్యం విన్నవారు ఇంకా రక్షించబడిన వారు రక్షించబడుటకు కృప చేయండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట విజ్ఞాపన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.